హలో, ఈరోజు చాలా టేస్టీ అయిన tomato soup recipe చేసుకుందాం. ముఖ్యంగా సీజన్కి తగ్గ రెసిపీ అన్నమాట. ఎక్కువగా మనం ఈ వర్షాకాలం, చలికాలం సూప్స్ తాగుతూ ఉంటాం కదా. ఇప్పటివరకు మన ఛానల్లో tomato soup చేయలేదు, సో చేసి చూపిస్తున్నాను. tomato soup ఆల్మోస్ట్ అందరూ ఒకటే స్టైల్లో చేస్తారండి. నా రెసిపీ కూడా సింపుల్గా అలాగే ఉంటుంది, చూడండి. ఫస్ట్ ప్యాన్లో కొంచెం బటర్ వేసేసుకొని కొన్ని మిరియాలు, కొంచెం వెల్లుల్లి, ఒక బిర్యానీ ఆకు వేయండి. బటర్లో వీటిని వేయించుకోండి. నల్లగా అవ్వకూడదు, జస్ట్ ఆ పచ్చి వాసన పోయేంత వరకే వేగనివ్వాలన్నమాట. అలాగే ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు. చాలా సింపుల్ అసలు సూప్స్ చేయడం, ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. అండ్ థిక్నెస్ని పెంచడం కోసం మనం కొంచెం క్యారెట్ వేస్తాం. అలాగే కలర్ కోసం ఆర్టిఫిషియల్ కలర్స్ వేయకుండా బీట్రూట్ ఒక ముక్క యాడ్ చేస్తే కలర్ వస్తుంది, థిక్నెస్ కూడా వస్తుంది. వీటిని మంచిగా వేయించుకోండి. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత టమాటాలు టమాటాలు చిన్నవి ఒక చిన్న చిన్న సైజు సిక్స్ కట్ చేసుకున్నాను, అవి వేసేసాను ఇందులో. ఇప్పుడు మూత పెట్టి టమాటాలు బాగా మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ చిన్న మంటలో చక్కగా మగ్గనివ్వాలి. ఇలా టమాటాలు కాస్త మగ్గుతున్నప్పుడు కొంచెం ఇప్పుడు వాటర్ వేసేయండి. బాగా టమాటాలని ఉడకనివ్వాలి. మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్. ఈ లోపల ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకున్నాను స్టవ్ మీద. బ్రెడ్ టోస్ట్ చేసుకుందాం. సూప్కి మంచి కాంబినేషన్ టోస్ట్ చేసుకున్న బ్రెడ్ క్యూబ్స్, కొంచెం బటర్ వేసేసి చక్కగా టోస్ట్ చేసుకుందాం. డీప్ ఫ్రై అవసరం లేదు, ఇలా చిన్నగా ప్యాన్ మీద పెట్టేస్తే చక్కగా టోస్ట్ అయిపోయి క్రిస్పీగా అయిపోతాయి. కొంతమంది కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకుంటారు, బట్ బ్రెడ్ టోస్టే బాగుంటుంది. చిన్న మంటలో మెల్లిగా టోస్ట్ చేసుకుందాం. టమాటాలు కూడా చక్కగా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని కొంచెం చల్లగా అయ్యాక పేస్ట్ చేసేసుకోవాలి కంప్లీట్గా. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఇలా ప్యాన్లోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేద్దాం. బీట్రూట్ వేయడం వల్ల ఇలా మంచి కలర్ వస్తుంది, లేకపోతే టమాటా సూప్కి ఇంత కలర్ రాదు. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది, థిక్గా వస్తుంది బాగా. ఇప్పుడు మళ్ళీ బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి.
అలాగే కొంచెం షుగర్, tomato అండ్ ఈ షుగర్ కాంబినేషన్ టేస్ట్ బాగుంటుంది అనమాట. మళ్ళీ ఒక ఉడుకు రానివ్వాలి. మనం ఏ soup చేసినా సరే పైన ఇలా నురగొస్తుంది. ఈ నురగ తీసేసి సర్వ్ చేస్తే క్లియర్గా నీట్గా కనిపిస్తుంది అనమాట. హోటల్లో అయితే అదంతా తీసి మనకి సర్వ్ చేస్తారు. మనం కూడా తీసేసుకుందాం పైన. అంతే, soup చక్కగా ఉడికిపోయింది. ఇక్కడ బ్రెడ్ కూడా టోస్ట్ అయిపోయింది. ఫస్ట్ బ్రెడ్ని మనం కట్ చేసుకుందాం. సైడ్స్ కట్ చేసి ఈ వెదర్కి soup చాలా బాగుంటుంది. పైనుండి కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే బాగుంటుంది చాలా. అండ్ బ్రెడ్ టోస్ట్ అంతే, అద్దరిపోయే tomato soup రెడీ అయిపోయింది. ట్రై చేయండి ఇలా, చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ దగ్గు జలుబు ఉన్నప్పుడు మంచి రిలీఫ్గా ఉంటుంది. మళ్ళీ కలుద్దాం, బాయ్.